అండ్ ఈరోజు వచ్చేసి రేపు వైకుంఠ ఏకాదశి. ఇంట్లో అన్నీ ఏమేమి పనులు చేసుకోవాలో అన్నీ ఈరోజు క్లీన్ చేసుకునేసి అవన్నీ చూపిస్తాము. ఎట్లా ఉందో చూడండి. అండ్ ఈరోజు వచ్చి సాంబారు, ఇడ్లీ, ఇడ్లీ. సాంబార్ అయితే పప్పు ఉడుకుతుంది, ఇడ్లీకి అయితే పెట్టుకున్నాం.
టీవీ ఎవరు పెట్టినారా?
ముంబైలో మరో వైరస్ కేసు నమోదు కావడంతో మహారాష్ట్రలో కేసుల సంఖ్య 3కు చేరింది. దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు 8 మందికి హెచ్ఐవి వైరస్ సోకినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో రాష్ట్రాన్ని అలర్ట్ చేస్తోంది కేంద్ర ప్రభుత్వం. కిడ్నీ సంబంధిత వ్యాధులకు సైతం ఇది దారితీస్తుందని కొందరు నిపుణులు అభిప్రాయాలు ఆందోళన కలిగించాయి. ఢిల్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ప్రచారం ఊపందుకుంది.
కొంచెం.
రాత్రి 7 గంటలకు ఒత్తిడి మరింత పెరిగింది. క్యూ లైన్లోకి రాత్రి 9 గంటల నుంచి వాసం ఇందిరా మైదాన కేంద్రాల వద్ద తొక్కిసలాటలు జరిగాయి. మైదానం పర్యటన తిరుపతి, చుట్టుపక్కల ప్రాంతాలు, తమిళనాడు నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు చేరుకున్నారు. హై స్కూల్ వెనుక వైపు మున్సిపల్ పార్కులో ఓట్లు చూస్తున్నారు.
ఎక్కువ అయ్యింది.
ఒక్కసారిగా క్యూ లైన్లోకి అనుమతించడంతో అందరూ పరుగులు తీశారు. పార్క్ నుంచి స్కూల్లోకి వెళ్లేందుకు ఏర్పాటు చేసిన గేటుపై జనం పడడంతో అది ఒక్కసారిగా తెరుచుకుంది. పెద్ద సంఖ్యలో భక్తులు లోనికి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్న హాహాకారాలు విని అక్కడున్న వారంతా చలించిపోయారు.
డిబేట్ పెట్టినందుకు అభినందిస్తున్నా. కోట్లు వేసుకొని, సూట్లు వేసుకొని, బట్టలు చించుకునే పెద్ద పెద్ద జర్నలిస్టులు అందరూ ఏమైపోయారు? ఇవాళ పవన్ నిన్ను ప్రత్యేకంగా అభినందిస్తున్నా.
హాయ్ అండి అందరు, గుడ్ మార్నింగ్. టీ అయితే తాగుతున్నాను. మీరందరూ తాగినారా? టీలు టిఫిన్లు చేసినారా?
తాగండి, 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 తాగండి. రోజు తాగేది.
మధ్యాహ్నం లంచ్ వచ్చేసి చిక్కుడుకాయ ఫ్రై, బీరకాయ వేపుడు, పచ్చి పులుసు రసం, వైట్ రైస్. చూడండి, బట్టలన్నీ అయితే అయిపోయినాయి. అయితే రెండు కడిగినాక ఎన్ని ఉన్నాయి. ఇవైతే కడిగేసి ఇవంతా అయితే క్లీన్ చేసుకోవాలి.
స్టవ్ అయితే క్లీన్ చేస్తున్నాను. ఫైనల్లీ అయితే కిచెన్ అయితే రెడీ అయిపోయింది, క్లీన్ చేసేస్తున్నాను. ఒక పూజ రూమ్ అయితే ఉండాలి. అన్నీ క్లీన్ చేసుకోవాలి. వైకుంఠ ఏకాదశికే కాండి, సంక్రాంతికి కూడా రెండు క్లీన్ అయిపోతాయి. అంతా క్లీన్ చేసేసి అయితే వీడియో తీస్తాను. పూజ గది అయితే అంతా మొత్తం క్లీన్ చేసేస్తున్నాను. అన్నీ ఇక్కడైతే పెట్టిన అవన్నీ కడుక్కొని క్లీన్ చేసుకోవాలి. ఫైనల్లీ అయితే దేవుడి రూమ్ ఇలా రెడీ చేస్తాను.
అయిపోయింది.
ఇదైతే పొద్దునైతే మా వాడు స్కూల్లో సంక్రాంతి
సంక్రాంతి సబ్బుల్లో ముగ్గేసినాడు.
దాంట్లో ప్రైజ్ అయితే వచ్చింది. కర్రీ. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Me telugu ammayi mammu vlog.